కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణంలోని ఆర్ఎండ్పి అతిథి గృహం నుంచి తెలంగాణ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి జి మధుసూదన్ రెడ్డి పాల్గొని మాట్లాడారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్టంలో కులగరణ చేయించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని తెలంగాణ రాష్ట అసెంబ్లీలో చట్టం చేసినట్లు వారు గుర్తు చేశారు రాహుల్ గాంధీ ఆదేశానుసారం చట్టాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే ఇప్పటి వరకు రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో పొందుపరచలేదని ఆయన మండిపడ్డారు అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి బర్త్డే కేక్ ను కట్ చేసి రాహుల్ గాంధీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు భారతదేశంలో సామాజిక న్యాయం ఉండాలి బడువు కలిగిన వర్గాలకు చట్టసభల్లో ప్రాతినిధ్యం పెరగాలి అని చెప్పి గలమెత్తి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి రోహిత్ రెడ్డి గారి నేతృత్వంలో అసెంబ్లీలో తెలంగాణ రిపోర్టును ప్రవేశపెట్టి నలభై రెండు శాతం చట్టసభలో రిజర్వేషన్ కోసం తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించడంలో మార్గదర్శి అయిన రాహుల్ గాంధీ గారి జన్మదినంలో ఈరోజు అందరూ కూడా పాలు పంచుకుంటా ఉన్నారు వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆయుర ఆరోగ్యాలతో వంద సంవత్సరాలు బతకాలని వారు కన్న కళ సామాజిక న్యాయం సాఫల్యం చెందాలి కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా ముందుకు పోవాలని తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మన ప్రధాన కార్యదర్శి పిసిసి సంజీవ్ మిజరాజ్ గారు ఈ కార్యక్రమాన్ని గురి జిల్లా అధ్యక్షులు బస్ రెడ్డి గారు కొత్వాల్ గారు అలాగే హోదా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు వినోద్ కుమార్ గారు ఎంపీ వెంకటేష్ గారు మహిళా అధ్యక్షులు వసంత గారు సురేందర్ రెడ్డి గారు ఇంకా అనేక మంది కార్యకర్తలు ఆనంద్ గౌడ్ గారు ఈసారి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు సామాజిక న్యాయం అని చెప్పేసి ఈరోజు భారతదేశం యావత్తుగుణంగా ఆలోచన చేస్తున్న తరుణం దానికి ప్రధాన కారణం భారత్ జోడో యాత్ర ఎంతో సాహసోపేతంతో కూడిన భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు దాదాపు నాలుగు వేల మూడు వందల కిలోమీటర్లు ఎండనక వాననక చలనక భారతదేశాన్ని ఏకం చేయాలి భారతదేశంలో అందరూ సమానమే అనే ఆలోచనతోన ఒక గొప్ప నిర్ణయం తీసుకుని ప్రపంచంలో ఏ నాయకుడు చేయని ఒక సాహసోపేతమైన యాత్ర భారత్ జోడో యాత్ర చేసిన మా నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారి గొప్పతనం గురించి ఈరోజు అందరికి కూడా తెలుసు ముఖ్యంగా మేమెంతో మాకంతా అనే నినాదంతో ఈరోజు రాహుల్ గాంధీ గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని భారతదేశం మొత్తం కూడా కులగణన చేయాలని చెప్పేసి మొట్టమొదటిగా ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి ఈరోజు శ్రీ రాహుల్ గాంధీ గారు ఆయన ఆదేశాల ప్రకారం ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణన చేసి ఎవరు ఎంత అనేది మొత్తం నిర్ణయం చేసి ఆ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది ఈరోజు బీజేపీ ప్రభుత్వం కూడా ఈ కుల గణన విషయంలో నిర్ణయం తీసుకున్నదంటే దానికి ప్రధాన కారకులు శ్రీ రాహుల్ గాంధీ గారి అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను తప్పకుండా గతంలో ఇందిరా గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు ఈ భారతదేశంలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు ముఖ్యంగా పడుగు బలహీన వర్గాలకు మైనార్టీ వర్గాలకు ఎంతో గొప్ప అంటే సాధించిన వ్యక్తులు రాజీవ్ గాంధీ గారు ఇందిరా గాంధీ గారు వారి బాటలోనే ఈరోజు వారి తనయుడు శ్రీ రాహుల్ గాంధీ గారు నడుస్తా ఉన్నారు ఈ రోజు రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా ఈ రోజు బీసీ కులాలన్నీ అన్ని కూడా పెద్ద ఎత్తున కుల సంఘాల కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది వాళ్ళ కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మేము ఈ రోజు మా పార్టీ స్టాండ్ మేము ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది మేము జనాభా ప్రాతిపాదిక ప్రకారం లోకల్ వాడి ఎన్నికలలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఖచ్చితంగా మేము బీసీలకు కల్పిస్తామని మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది దాన్ని చేయాలంటే అది కేంద్రంలో బీజేపీ చేయాల్సింది ఈ రోజు ఆల్రెడీ కేంద్రానికి మేము ప్రతిపాదనలు పంపినాం ఈ నిర్ణయం తీసుకోవాల్సింది బీజేపీ కాబట్టి ఈరోజు బిజెపి నిర్ణయం తీసుకుంటే తప్పకుండా మేమందరం కూడా సహకరిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఇంత పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ గారి జన్మదినంలో జన్మదినంలో పాల్గొంటున్న మీ అందరికీ కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై రాహుల్ గాంధీ